Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియోలో మంగళ గౌరి హారతి పాటలు పాడబోతున్నానండి. మరి తప్పకుండా యూస్ చేసుకోండి. అలాగే మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పాటలోకి వెళ్ళిపోదామా? ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి, శివశంకరి శ్రీ మంగళ గౌరి, శివాని భవాని మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. విశ్వరూపిణి మంగళ గౌరి, విశ్వశోభితా మంగళ గౌరి, విశ్వరూపిణి మంగళ గౌరి, విశ్వశోభిత మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి, శివశంకరి శ్రీ మంగళ గౌరి, శివాని భవాని మంగళ గౌరి. నిత్య నిర్మలా మంగళ గౌరి, సత్యపాలని మంగళ గౌరి, నిత్య నిర్మల మంగళ గౌరి, సత్యపాలని మంగళ గౌరి, నాదరూపిణి మంగళ గౌరి, వేదమోదిని మంగళ గౌరి, నాదరూపిణి మంగళ గౌరి, వేదమోదిని మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి, శివశంకరి శ్రీ మంగళ గౌరి, శివాని భవాని మంగళ గౌరి. మాంగళ్యదాయిని మంగళ గౌరి, మంజులవాసిని మంగళ గౌరి, మాంగళ్యదాయిని మంగళ గౌరి, మంజులవాసిని మంగళ గౌరి, కలతలెంచని మంగళ గౌరి కలత బాపు మా మంగళ గౌరి కలతలించకు మంగళ గౌరి కలత బాపు మా మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. శివశంకరి శ్రీ మంగళ గౌరి శివాని భవాని మంగళ గౌరి. శివశంకరి శ్రీ మంగళ గౌరి శివాని భవాని మంగళ గౌరి శివాని భవాని మంగళ గౌరి. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గై కొనుమా. మంగళహారతి నీకమ్మా అమ్మా హారతి గై కొనుమా. అందాల తల్లి వినీవమ్మా అమ్మా హారతి గై కొనుమా. అందాల తల్లి వినీవమ్మా అమ్మా హారతి గై కొనుమా. రాగాల తల్లి వినీవమ్మ రత్నాల హారతి గై కొనుమా. రాగాల తల్లి వినీవమ్మ రత్నాల హారతి గై కొనుమా. పంకజలోచని నీవమ్మ పరమానందమ్మ కిమ్మ. పంకజలోచని నీవమ్మ పరమానందమ్మ కిమ్మ. నిర్మల హృదయం నీదమ్మ నిత్యానందమ్మ కిమ్మ. నిర్మల హృదయం నీదమ్మ నిత్యానందమ్మ కిమ్మ. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గై కొనుమా. అందాల తల్లి వినీవమ్మ అమ్మా హారతి గై కొనుమా. వరాల వరలక్ష్మి రావమ్మ వజ్రాల హారతి గై కొనుమా. వరాల వరలక్ష్మి రావమ్మ వజ్రాల హారతి గై కొనుమా. అచ్చపు వేడుకలరంగా పచ్చల హారతి నీకమ్మ. అచ్చపు వేడుకలరంగా పచ్చల హారతి నీకమ్మ. పద్మనివాసిని నీవమ్మ పగడాల హారతి నీకమ్మ. పద్మనివాసిని నీవమ్మ పగడాల హారతి నీకమ్మ.
మంగళహారతి నీకమ్మ అమ్మ హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మ హారతి గైకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మ హారతి గైకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మ ముత్యాల హారతి గైకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మ ముత్యాల హారతి గైకొనుమా. మందహాసిని వినీవమ్మ మాణిక్య హారతి చేకొనుమా. మందహాసిని వినీవమ్మ మాణిక్య హారతి చేకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మ హారతి గైకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మ హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మ హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మ హారతి గైకొనుమా. గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ జగమేలే గౌరమ్మకు మా వందనం. వరమిచ్చే గౌరమ్మకు మా వందనం. గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ. నీకు పూజ చేసిన నిలువెల్లా మొక్కిన, నీకు పూజ చేసిన నిలువెల్లా మొక్కిన, నీ పాద సన్నిధులే సకల సౌభాగ్యాలు. గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ. కాళ్ళకు గజ్జెలు కట్టినా చేతికి గాజులు వేసిన, కాళ్ళకు గజ్జెలు కట్టినా చేతికి గాజులు వేసిన, నీ పాద సన్నిధులే సకల సౌభాగ్యాలు. గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ. తల నిండా పూలు పెట్టినా, నుదుటాన కుంకుమ పెట్టినా, తల నిండా పువ్వులు పెట్టినా, నుదుటాన కుంకుమ పెట్టినా, నీ పాద సన్నిధులే సకల సౌభాగ్యాలు గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ. నీ చూపులు మా ఇంట వెలుగొందగా, నీ ప్రేమ మా ఇంటిలో నిలువుండగా, నీ చూపులు మా ఇంట వెలుగొందగా, నీ ప్రేమ మా ఇంటిలో నిలువుండగా, నీ పాద సన్నిధులే సకల సౌభాగ్యాలు గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ. జగమేలే గౌరమ్మకు మా వందనం, వరమిచ్చే గౌరమ్మకు మా వందనం. గౌరమ్మ మా గౌరమ్మ గౌరమ్మ మా గౌరమ్మ.